నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన ప్రేక్షకులందరూ కూడా వాళ్ళకున్న సందేహాలని, సమస్యల్ని ఆస్క్ manthena అనే అంశం ద్వారా మనకి పంపిస్తూ ఉంటారు మెసేజ్ల రూపంలో.
అవునమ్మా.
అందులో ఎక్కువ మెసేజ్లు చదువుతుంటే కనుక ఒకటే అర్థమవుతుంది, యూరిక్ యాసిడ్ గురించి ఎక్కువ మంది మాట్లాడమంటున్నారు, దాని మీద కాస్త అవగాహన కూడా అందించమంటున్నారు.
అవునమ్మా.
మరి ముందుగా అసలు ఈ యూరిక్ యాసిడ్ అనేది శరీరంలో ఎంత ఉండాలి అనే విషయం పైన కాస్త అవగాహన అందిస్తారా?
మనం తీసుకున్న ఆహార పదార్థాలు శరీరంలో శక్తిగా మారినప్పుడు కొన్ని వ్యర్థాలు విడుదలవుతాయి. అవి ఎలా అంటే, పొయ్యిలో పుల్ల మండినప్పుడు బొగ్గు బూడిద వ్యర్థంగా విడుదలవటం మనం చూస్తుంటాం.
అవును.
అట్లాగే మాంసకృత్తులున్న ఆహారాలు మన శరీరంలో లేకపోతే కొన్ని పిండి పదార్థాలు జీర్ణమైనప్పుడు కొన్ని వ్యర్థాలు విడుదలవుతుంటాయి. ఆ వ్యర్థాల్లో యూరిక్ యాసిడ్ అనేది ఒకటి. ఈ వ్యర్థంగా శరీరంలో విడుదలవుతున్న యూరిక్ యాసిడ్ అనేది కిడ్నీలు ఎప్పటికప్పుడు విసర్జించేసి బయటికి పంపిస్తూ ఉంటాయి. తయారయ్యేది ఎక్కువై విసర్జించేది తక్కువైనప్పుడు శరీరంలో మిగిలేది ఎక్కువ అవుతుంది.
అవును.
ఈ ఎక్కువైన యూరిక్ యాసిడ్ అనేది ఇంతకంటే ఎక్కువైతే నష్టము, ఎంత ఉంటే సరైన విధానమని కొన్ని కొలతలు చెప్తూ ఉంటాయి. రక్త పరీక్ష చేసినప్పుడు రక్తంలో యూరిక్ యాసిడ్ అనేది three point five M G per D L నుంచి seven point two M G per D L వరకు మధ్యలో ఉంటే నార్మల్ అన్నమాట.
ఓకే.
సెవెన్ దాటింది అంటే యూరిక్ యాసిడ్ ఉండవలసిన మోతాదు కంటే ఎక్కువ అవుతుంది.
ఎక్కువ ఉంది అని అర్థం.
ఎక్కువ అవటం వల్ల నష్టాలు వస్తాయి. అందుకని ఈ మోతాదులో ఉంటే ఎప్పటికప్పుడు విడుదలైంది బయటకు పోతున్నది, అందుకని బ్లడ్ హెల్దీగా ఉంది అని అర్థం అన్నమాట.
అయితే డాక్టర్ గారు, మరి ఈ యూరిక్ యాసిడ్ మీరు చెప్పినట్టుగా ఏడు point two M G per D L కంటే ఎక్కువ ఉంది అంటే కనుక దేన్ని సూచిస్తుంది అంటారు?
అంటే రకరకాల కాంప్లికేషన్స్ మనలో కనపడుతుంటాయమ్మా. కాస్త వెంటనే తెలియపోయినా కొన్ని రోజుల్లో, కొన్ని నెలల్లో చాలామందికి కొన్ని లక్షణాల రూపంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా జాయింట్ పెయిన్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఈ బొటన వేలు భాగం, కింద కాలి పెద్ద వేలు దగ్గర కూడా వాపులు రావటం. ఈ ఎక్కువైన యూరిక్ యాసిడ్ కీళ్ల సందుల్లో పేరుకొని క్రిస్టల్స్గా ఫామ్ అయిపోయి జాయింట్ స్పేస్లో ఉండే ఎన్విరాన్మెంట్ని యూరిక్ యాసిడ్ డ్యామేజ్ చేసేస్తుంది అనమాట.
ఓకే.
అది ఎసిడిక్ పదార్థం, యాస్ యూరిక్ యాసిడ్ అని పేరులో ఉంది.
అవును, యాసిడ్.
అందుకని ఆ ఎన్విరాన్మెంట్ పాడవటం వల్ల అక్కడ జాయింట్లు ఇన్ఫ్లమేషన్ వచ్చి పెయిన్ రావటం, స్వెల్లింగ్ రావటం, బాగా ఉబ్బటం ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట.
అంటే ఇంకెక్కడా స్పేస్ లేక జాయింట్ మధ్యలో సందులు ఖాళీగా ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి డిపాజిట్ అవుతుంది.
అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది, బయటికి వెళ్ళింది అక్కడ పేరుకుంటూ ఉంటుంది.
ఓకే.
ఎక్కువ యూరిక్ యాసిడ్ లోపల ఉన్న కొద్దీ బ్లడ్ అంతా ఎసిడిక్ అయిపోతుంది. క్షార స్వభావం ఉండాల్సిన రక్తం కూడా ఆమ్ల స్వభావంగా మారిపోతుంది. ఆమ్ల స్వభావంగా మారితే మన శరీరంలో వ్యవస్థ అంతా సరిగా జరగదు.
అవును.
అందుకని బ్లడ్ ఎసిడిక్ ఉండటం అసలు మంచి లక్షణం కాదు. ప్రమాదాలు జరిగితే రిస్క్ ఎక్కువ ఉంటుంది కూడా. ఇక మూడవది, యూరిక్ యాసిడ్ ఎక్కువైపోయి కిడ్నీలు విసర్జించినా ఇక బయటికి వెళ్లకుండా కిడ్నీలకు ఎక్కువ మోతాదులో వెళుతుంటే మోతాదుకి మించి కిడ్నీలో ఉండే మరి ఫిల్టర్స్ కూడా వడకట్టిన తర్వాత బ్లాడర్లో అట్టటి చోట కిడ్నీల్లో కానీ పేరుకుని యూరిక్ యాసిడ్ స్టోన్స్ కింద ఫామ్ అవటానికి, కిడ్నీలో స్టోన్స్ రావటానికి కూడా ఎక్కువ యూరిక్ యాసిడ్ ఉత్పత్తి అవటం ఒక కారణంగా కనపడుతుంటుంది.
ఓకే.
మరి బ్లడ్లో కూడా యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉన్నప్పుడు గుండె జబ్బులు వచ్చే రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది. అట్లాగే యూరిక్ యాసిడ్ ఎక్కువ సంవత్సరాలు తరబడి ఉందనుకోండి, ఇంత యూరిక్ యాసిడ్ని అదనంగా రోజు ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి లాంగ్ రన్లో కిడ్నీలు కూడా ఫెయిల్ అయిపోతాయి, ఆ ఫిల్టర్స్ కూడా యూరిక్ యాసిడ్ వల్ల.
ఓకే.
ఇలాంటివన్నీ యూరిక్ యాసిడ్ మోతాదు మించి పెరగటం వల్ల వచ్చే నష్టాలమ్మ.
నష్టాలు. మరి డాక్టర్ గారు, మన శరీరంలో యూరిక్ యాసిడ్ అసలు ఎందుకు పెరుగుతుంది డాక్టర్ గారు?
హై ప్యూరిన్స్ ఉన్న ఆహారాలన్నీ ఎక్కువగా తినేవారికి యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువ విడుదలవుతూ ఉంటుంది వారి శరీరంలో.
ఓకే.
అలాంటి హై ప్యూరిన్స్ ఉన్న ఆహార లిస్టు తెలుసుకుని వాటిని మానాలి వచ్చిన వారు.
అవును.
అలాంటి హై ప్యూరిన్స్ అనేవి దేన్ని అంటారు అంటే, ఆహారాల్లో వంద గ్రాముల ఆహారాలు తీసుకుంటే నూట యాభై ఎంజీ కంటే ప్యూరిన్స్ కనుక ఎక్కువ ఉంటే దీన్ని హై ప్యూరిన్ కంటెంట్ ఉన్న ఫుడ్ కింద తెలియచేస్తారు.
ఫుడ్ కింద. ఓకే.
హై ప్యూరిన్ కంటెంట్ ఉన్న ఆహారాల్లో రెడ్ మీటు, సోయా బీన్సు, రాజ్మా గింజలు, చాక్లెట్సు, బాగా పంచదార ఎక్కువ ఉంటాయి కదా ఇట్లాంటివి, కొన్ని సిరప్స్, ప్యాకెడ్ ఫుడ్స్ ముఖ్యంగా బాగా స్వీట్ కంటెంట్ ఎక్కువ ఉండే, కొన్ని సీ ఫుడ్స్, కొన్ని ఈస్ట్ తయారు చేసి కలిపిన ఆహార పదార్థాలు బేకరీల్లో ఉంటాయి ఎక్కువ, అలాంటివి, కొన్ని కూల్ డ్రింక్స్ ముఖ్యంగా. అందుకని పిల్లలు కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగారంటే ఈ ప్యూరిన్ కంటెంట్ అందులో ఎక్కువ ఉండటం వల్ల యూరిక్ యాసిడ్ జాయింట్స్ కూడా తొందరగా పెయిన్స్ పిల్లలకి ఏజ్ రాకుండా ఈ రోజుల్లో రావడానికి ఇది ఒక రీజన్ కూడా అవ్వచ్చు అనమాట.
ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఓకే.
ఇవన్నీ హై ప్యూరిన్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ అని చెప్పొచ్చు అన్నమాట. ఇక మోడరేట్ ప్యూరిన్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ అంటే యాభై ఎంజీ నుంచి నూట యాభై ఎంజీ పర్ హండ్రెడ్ గ్రామ్స్కి ప్యూరిన్స్ ఉంటే దాన్ని మోడరేట్ ఫుడ్ అంటారు.
ఓకే.
ఇవి చికెన్ కానీ, పప్పులు వస్తాయి ముఖ్యంగా కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు అని ఇందులోకి వస్తాయి. సోయా, తోఫు, పన్నీరు, అట్లాగే ఎక్కువగా ఇష్టపడే పుట్టగొడుగులు కూడా ఈ మోడరేట్ ప్యూరిన్ ఫుడ్ కిందకు వస్తాయి. అందుకని ఇప్పుడు చాలామందికి అవగాహన ఉండదు కాబట్టి ఈ పాయింట్స్ మాత్రం వాళ్ళు గుర్తుపెట్టుకుంటే, లేకపోతే విన్నప్పుడు రాసి పెట్టుకుంటే మంచిదన్నమాట.
సో ఇప్పుడు మీరు చెప్పిన ఆహారాలన్నీ కూడా ఒక మోతాదులో తీసుకుంటే అందరికీ మంచివే, కానీ ఎక్కువ యూరిక్ యాసిడ్ సమస్యతో బాధపడే వాళ్ళు ఇవి తగ్గించుకుని తింటే తీసు
ఎక్కువ యూరిక్ యాసిడ్ ఉన్నారు, హై ప్యూరిన్స్ ఉన్న కంప్లీట్ మానేయాలి.
మానేసేయాలి. ఓకే.
మోడరేట్ కూడా అప్పుడప్పుడు తినాలి. ప్యూరిన్ కంటెంట్ అసలు లోగా ఉన్నవి, అస్సలు రిస్క్ లేనివి బాగా తినాల్సిన ఆహారాలు ఉన్నాయి.
ఓకే.
అవి బిలో యాభై ఎంజీ కంటే తక్కువ ప్యూరిన్ కంటెంట్ ఉన్న ఆహారాలు ఉంటాయి.
ఓకే.
అది జీరో రిస్క్ అన్నమాట వీటి వల్ల.
సో యూరిక్ యాసిడ్ సమస్యతో బాధపడే వాళ్ళు, బాధపడకూడదని అనుకునే వాళ్ళు ఇలాంటి ఆహారాలు ఎక్కువ తీసుకోవాలి.
అవేమిటంటే బాదం పప్పులు, పిస్తా పప్పులు, వాల్నట్స్, గుమ్మడి గింజల పప్పు, పుచ్చగింజల పప్పు, ఇలాంటి కొవ్వుతో కూడిన ప్రోటీన్ కలిగి ఉండే మంచి విత్తనాలు ఉన్నాయే, ఇవన్నీ యూరిక్ యాసిడ్ని పెంచవు.
ఓకే, మంచి విత్తనాలు.
అందుకని ఇవి బాగా తినాలి.
అయితే డాక్టర్ గారు, మరి టెస్ట్ చేయించుకున్న తర్వాత యూరిక్ యాసిడ్ ఎక్కువ వచ్చిందనుకోండి, సడన్గా ఈ ఆహారాన్ని మార్చుకోవడం కష్టం. వెంటనే ఉపశమనంగా యూరిక్ యాసిడ్ని తగ్గించుకోవాలంటే బ్లడ్లో ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
చాలామంది ఇమీడియట్గా మెడిసిన్స్ ఇస్తారు, అది వాడితే వారం పది రోజుల్లో తగ్గుతుంది, నొప్పులు కూడా తగ్గుతాయి.
అవును.
కానీ మన పద్ధతిలో మందు కంటే ఇంకా స్పీడ్గా తగ్గుతుందమ్మా.
ఓ ఓకే,
ఫాస్టింగ్ అలవాటు ఉంటే నాలుగైదు రోజులు ఫాస్టింగ్ పెడితే తొమ్మిది పది ఉన్నోళ్ళకల్లా ఏడులోపు వచ్చేస్తుంది. Four five days six days లోపు వచ్చేస్తుందమ్మా.
వచ్చేస్తుంది.
అంతగా నేను ఫాస్టింగ్ చేయలేనంటే జ్యూస్ ఫాస్టింగ్ చేయొచ్చు. యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉన్నారు, నిమ్మకాయ, బత్తాయి, కమల, నారింజ ఇట్లా వాడకూడదు అనుకుంటారు పులుపు అని. ఇవి లో ప్యూరిన్ కంటెంట్ ఉన్న ఆహారాల కిందకు వస్తాయి. అందుకని జ్యూస్ ఫాస్టింగ్, క్యారెట్, టమోటా ఇట్లాంటివి వేసుకుని జ్యూస్ తాగటం, దానిమ్మ juice, pineapple juice, mango juice, ఇట్లాంటి జ్యూసెస్ అన్నీ బాగా తీసుకోవచ్చు. జ్యూస్ ఫాస్టింగ్ చేస్తే చక్కగా వారం రోజుల్లోనే యూరిక్ యాసిడ్ నార్మల్కి వస్తుంది, పెయిన్స్ మొత్తం తగ్గిపోతాయి, ఏం ట్రీట్మెంట్కి వెళ్ళక్కర్లే అసలు.
ఓకే,
ఇలాంటివి తీసుకుని యానిమల్ ప్రోడక్ట్స్ మానేసి మనం చెప్పిన ఆహారాలు తినాలి. మంచినీళ్ళు బాగా త్రాగుతూ ఉండాలి. నీళ్లు తక్కువ తాగటం వల్ల యూరిన్ ఎక్కువ తయారు కాదు. మరి యూరిన్ తయారు కాకపోతే యూరిక్ యాసిడ్ని మరి కిడ్నీలు ఎట్లా బయటకు పంపిస్తాయి?
అవును,
అందుకని బయటకు పోవాల్సింది పోకపోతే లోపల బ్లడ్లో డిపాజిషన్ ఎక్కువ అవుతుంది. బ్లడ్లో ఉన్నది నిదానంగా ఎక్కడోసారి సెటిల్ అవ్వాలి కాబట్టి ఇప్పుడు అనుకున్నట్టు జాయింట్స్లో ఇబ్బందులు వచ్చేస్తాయి.
జాయింట్స్.
అందుకని నీళ్లు బాగా, కొబ్బరి నీళ్లు బాగా, అవసరమైతే బార్లీ వాటర్ ఇట్లాంటివి బాగా తీసుకుంటూ ఉంటే రెగ్యులర్గా యూరిక్ యాసిడ్ సమస్యలు రానే రావు.
విన్నారు కదా, కిడ్నీ సమస్యలతో బాధపడే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం ఈ యూరిక్ యాసిడ్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. మరి కిడ్నీ స్టోన్స్, యూరిక్ యాసిడ్ సమస్యలు ఇవన్నీ కూడా ప్రకృతి వైద్య విధానంలో బాగా తగ్గుతాయి. కాబట్టి డాక్టర్ గారు చెప్పిన ఆహార నియమాలను మీరందరూ కూడా పాటించండి. కిడ్నీ సమస్యలకి దూరంగా ఉండండి.